సారంగపాణి జాతకం సినిమాకు సంబంధించి ఉన్న వార్తలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. ఈ సినిమా మంచి అంచనాలతో వస్తోంది. కానీ విడుదల తేదీపై తాజాగా మార్పు జరగడం నిజంగా పలు కారణాల వల్ల ఉండవచ్చు. ఏప్రిల్ 18వ తేదీన మొదట నిర్ణయించారు. కానీ బయర్ల సూచన ప్రకారం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమా కూడా అదే రోజు రిలీజ్ కావడం వల్ల థియేటర్ లభ్యత సమస్యలు ఏర్పడినట్టు వింటున్నాం. ముఖ్యంగా బీసీ సెంటర్లలో స్క్రీన్ షేరింగ్ సమస్యలు, మరోవైపు సినిమాల కారణంగా విడుదల వాయిదా వేయాలని సూచన వచ్చిందట. ఇప్పుడు ఏప్రిల్ 25 గురించి చర్చలు జరుగుతున్నట్లు వినిపిస్తోంది. అది కూడా శుక్రవారం కాకపోయినా సమీపంలో పెద్ద సినిమాలు లేకపోవడం వల్ల సారంగపాణి జాతకంకు మరింత స్క్రీనింగ్ స్పేస్ దొరుకుతోంది. ఈ విషయాన్ని కాస్త ప్రకటన చేసినట్లుగా అనుకుంటే అప్పుడు సినిమా పెద్ద విజయం సాధించడానికి మంచి మార్గం అవుతోంది. ప్రియదర్శికి కోర్ట్ వంటి విజయవంతమైన చిత్రంతో వచ్చిన క్రేజ్ని సారంగపాణి జాతకం కొనసాగిస్తుందా అన్నది ఆసక్తికరంగా ఉంది. ఆయన comedy timing, Mohan Krishna Indraganti direction, Vennela Kishore, Naresh వంటి నటులతో ఈ సినిమా బాగా కనెక్ట్ అవబోతోంది. రూపా కొడువయూర కథానాయికగా ఈ సినిమాలో నటించేది కూడా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటోంది. సంగీతం అందించడానికి వివేక్ సాగర్ మ్యూజిక్, అది సినిమా సౌండ్ ట్రాక్కి చాలా యూజర్ ఫ్రెండ్లీ ఉంటుంది. ట్రైలర్ విడుదల అంటే ఇక ఇదో పెద్ద జోష్. అయితే విడుదల తేదీ మారడం చాలా సాధారణమైన విషయం. ముఖ్యంగా పెద్ద సినిమాలు ఒకే రోజు విడుదలవ్వడం వల్ల సీట్స్, స్క్రీన్లు, బయర్ల మధ్య సర్దుబాటు చేయడం ముఖ్యం.